అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to our channel. రీసెంట్గా jagan మాట తప్పిన హామీల గురించి వీడియో వేస్తే చాలా మంది కామెంట్ చేస్తా ఉన్నారు, అన్న సూపర్ 6 గురించి మాట్లాడు, సూపర్ 6 గురించి మాట్లాడమని చెప్పి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు అంటే 10 నెలలే అవుతా ఉంది. మన జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండి ఇప్పుడు ప్రతిపక్షం లేకుండా సైలెంట్గా కూర్చొని ఉన్నాడు. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి 130 హామీలు ఇచ్చిండు. మనం లాస్ట్ టైం 11 హామీల గురించి మాట్లాడుకున్నాం, ఇవాళ మళ్ళీ 11 ఎందుకో మీ అందరికి అర్థమయ్యే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి లాస్ట్ టైం 151 వచ్చి ఇప్పుడు 11 సీట్లు వచ్చాయి కాబట్టి సో 11 హామీల గురించి మాట్లాడుకుంటున్నాం. ఫస్ట్ హామీల గురించి మాట్లాడుకుందాం. ఎన్ని లక్షలైనా ఉచిత వైద్యం అంట. మరి ఈ జగన్మోహన్ రెడ్డి ఎంతమందికి ఉచిత వైద్యం చేయించిండో మరి నాకైతే అర్థం కాల. ఈ దొరకి ఏమైనా అయితేనే హైదరాబాద్ వచ్చి చూపించుకుంటా ఉంటాడు. ఎన్ని లక్షలైనా ఉచిత వైద్యం అంట. చెప్పడానికి మీకైనా సిగ్గుండాలా, లేకుంటే వినడానికి మాకైనా సిగ్గుండాలా? మళ్ళీ దీనికి కూడా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఓ పెద్ద డబ్బాలు కొట్టుకుంటా ఉంటారు. చెప్పిందే లంగా పని, మళ్ళీ చేయకుండా దాన్ని కూడా చేసినా చేసినా ఇట్లా అని చెప్పి గొప్పలు చెప్పుకుంటా ఉంటారు. సెకండ్ పాయింట్ వచ్చేసరికి జబ్బు చేసిన వ్యక్తి ఇంట్లో రెస్ట్ తీసుకుంటేనే ఆర్థిక సాయం. ఓడిని దుంపదగా. ఈ హామీలు అమలు చేయకపోవడమే చాలా మంచిదైంది. లేకుంటే ఆంధ్ర బడ్జెట్ ఇంకా దేశానికి అందుతుండే. ఈయన పైసలు బయటకు వెళ్ళి తీసుకొచ్చేది ఉండదు. ఆంధ్రాలో ఉన్న భూములు, గుట్టలు, ఈ ప్రభుత్వ స్థలాలు అన్నీ అమ్మేసి పైసలు అందరూ ఇచ్చుకుంటా ఉంటుండే. ఈ సెకండ్ పాయింట్ వచ్చేసరికి ఇంట్లో రెస్ట్ తీసుకుంటేనే ఆర్థిక సాయం. నువ్వు నిజంగా సీఎం ఉండాల్సింది కాదు jagan, పిఎం ఉండాలి నువ్వు. ఎందుకంటే దేశం మొత్తం అమ్మేస్తావు నువ్వు ఆ పాకిస్తాన్ వాళ్ళకి. పాకిస్తాన్ వాళ్ళతో ఏమైనా చేతులు కలిపినా ఇంకో తీసిన అది లేదు. ఇంత దరిద్రమైంది అయ్యా స్వామి. ఇంకొకటి, కార్పొరేటర్ హాస్పిటల్కు తుదిగా ప్రభుత్వ హాస్పిటల్. ఈయన చక్కగా ఈయనకు జబ్బు చేస్తేనే హైదరాబాద్ వచ్చి చూపించుకునే వ్యక్తి కార్పొరేటర్ హాస్పిటల్ మంచి హాస్పిటల్ చేసి మంచిగా చేస్తాను. నాలుగు వచ్చేసరికి ఇదైతే సూపర్, డ్వాక్రా రుణాలు మొత్తం మాఫీ చేస్తామంట. ఏమ్మ ఏం చేస్తాం? డ్వాక్రా మొత్తం మాఫీ చేయి, రోజంతా పైసలు ఇవ్వు, నెలంతా పైసలు ఇవ్వు, ఇంట్లోకి వెళ్ళి ఒకేసారి తీసుకొని వచ్చేసి. ఈయన డ్వాక్రా మహిళలకు ఏదో మంచి చేసి నాకు ఇట్లని చెప్పి ఏది లేదులే, కానీ ఒకటైతే గట్టిగానే చేసిండు. అంగన్వాడీ టీచర్లకి, అంగన్వాడీలో పనిచేసే లేడీస్కి మస్తు గట్టిగా పెట్టిండు. అందుకోసం ఈయనకి పెద్ద 11 పెట్టారు. ఇంకో పాయింట్కి వచ్చేస్తే, ఐదో పాయింట్ వచ్చేసరికి ఒక్క డ్వాక్రా మహిళకు 50,000 లాభం అంట. ఒక్క డ్వాక్రా మహిళకే 50,000 లాభం అంటే ఆ 50,000 ఇచ్చి నువ్వు ఎంత లక్షనో 2 లక్షలు దొబ్బుంటావు ఖచ్చితంగా. వాళ్ళకి తెలియకుండానే మళ్ళీ ఆ డ్వాక్రా మహిళలే జగనన్నే కావాలి, జగనన్నే రావాలి ఇట్లని చెప్పి వదులుతూ ఉంటారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో నిజంగా తెలివి ఉన్నోళ్ళు ఉన్నారో, తెలివి లేనోళ్ళు ఉన్నారో, అసలు దేనికి పనికి రాకుండా ఉన్నోళ్ళు అర్థమవుతలే. ఈ దొరను చూసి అసలు ఎట్లా నమ్ముతారో మీకే ఎరక. సో ఆరో పాయింట్ వచ్చేసరికి సన్న బియ్యం పంపిణీ. ఆహా, ఈ దొర పంపించిన సన్న బియ్యం తిని చాలామంది హాస్పిటల్కి వెళ్ళకుండా ఉన్నారు. ఈయన పంపించిన సన్న బియ్యంలో పురుగులు వచ్చినాయి, అది అందరికీ చూసినాం కరోనా టైంలో. చాలామంది వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈ జగన్మోహన్ రెడ్డి తప్ప అస్సలు ఏం లేదు, అస్సలు ఏం లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులు ఉన్నారు చూడు, వాళ్ళు ఈయన నమ్ముకున్నారు చూడు, వాళ్ళకి చెప్పాలా అంత వరస్ట్ వాళ్ళని నమ్ముకున్నారు. ఏడో పాయింట్ వచ్చేసరికి ఎన్నికల నాటికి ఉన్న రుణాలన్నీ మాఫీ. ఓడిని అమ్మ, రుణాలన్నీ మాఫ్ చేసిండు అయ్యా రైతులు, ఆంధ్రాలో ఉన్న రైతులు అయ్యా మీరు వచ్చి కింద కామెంట్ చేయండి అయ్యా, మీ గురించి మాట్లాడేది నేను. జగన్మోహన్ రెడ్డి రుణాలు మొత్తం మాఫీ చేసిన ఆయన గురించి మాట్లాడతారు కదా, రావాలి jagan, కావాలి jagan, మా jagan, ఉన్నది మొత్తం దుబ్బు, తిన్నది మొత్తం దుబ్బు, ఏందయ్యా jagan. ఎనిమిదో పాయింట్ వచ్చేసరికి ప్రతి మండలంలో రుద్రాశ్రమం. సొంత తల్లి మీదనే కేసు చేసిన దొర మన అమ్మల గురించి మన అమ్మమ్మల గురించి ఆడ ఆలోచిస్తారు చెప్పండి మీరే, మీరే చెప్పండి. నేను నార్మల్గా మాట్లాడుతున్నా. తన తల్లి మీద, సొంత తల్లి మీదనే కేసు వేసిన jagan మన అమ్మల గురించి, మన చెల్లెల గురించి, మన తాతల గురించి, మన అమ్మమ్మల గురించి ఆడ ఆలోచిస్తారు. మళ్ళీ ఈ ముసలోళ్ళు కూడా జగనన్న మాకు పెన్షన్లు ఇచ్చిండు, అమ్మ మీకు పెన్షన్లు ఏమి ఇయ్యలా, పెన్షన్కి ఇది సంవత్సరానికి 250 పెంచిండు, మీకు అది తెలియదు. ఓకే, దాని గురించి పక్కన పెడదాం. తొమ్మిదో పాయింట్ వచ్చేసరికి ప్రతి నియోజకవర్గంలో కోల్డ్ స్టోరేజ్. ఓకే, దీని గురించి అయితే నాకు నాలెడ్జ్ లేదు, సో దీని గురించి మాట్లాడాను నేను. పదో పాయింట్ వచ్చేసరికి రైతుల కోసం పగటిపూట 9 గంటలు విద్యుత్. ఓడిని పొద్దు పొద్దుగాలనే కరెంట్ తీసేసిన వ్యక్తి నువ్వు వచ్చిన కాడికి అసలు ఆంధ్రాలో కరెంట్ లేకుండానే పోయింది, మళ్ళీ పొద్దుగాలంతా 9 గంటలు కరెంటా? చెప్పే మాటలైనా నమ్మేటట్టు ఉండాలి jagan, చెప్పే మాటలైనా నమ్మేటట్టు ఉండాలా. రీసెంట్గా ఒక మూవీలో ఒక డైలాగ్ ఉంటుంది, బనీలకి తెలవకుండా డ్రాయర్ లాగేయాలి ఇట్లా అని చెప్పి. నువ్వు మనుషులకి ఇబ్బంది లేకుండా పైసలు లాగేస్తాను, అంత మంచోడి, అంత తోపుగాడి నువ్వు. 11వ పాయింట్ వచ్చేసరికి 10 రోజుల్లో వ్యవసాయ విద్యుత్ కనెక్షన్ అంట. ఓడి 10 రోజుల్లో వ్యవసాయ విద్యుత్ కనెక్షన్ ఇస్తాడంట ఈ దొర. అధికారంలోకి వచ్చినావు, ఏమైనా చేస్తావా అంటే హామీలు ఇచ్చుకుంటా పోయినావు, దాన్ని నమ్మి జనాలు ఓటేసిర్రు. ఓటేసిన కాడికి వెళ్ళి ఇక నువ్వు ఏమైనా చేసినావా అంటే ఒక్క పని అంటే ఒక్క పని లేదు. నెలంతా బాధుడే బాధుడు, బాధుడే బాధుడు. మళ్ళీ కళ్యాణ్ గారి గురించి, కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడతాడు ఈ దొర, ఎక్కడ లేని మాటలు మాట్లాడతారు. మళ్ళీ ఈ సోషల్ మీడియాలో ఉండే వాళ్ళ ఐప్యాక్ టీం ఉంటుంది, ఓడి అమ్మ పెద్ద వైరల్ చేసి దొబ్బుతారు వాళ్ళు. నిజంగా జగన్మోహన్ రెడ్డిని ఒక్క విషయంలో ఒప్పుకోవాలి గిట్లని చెప్పి అనుకుంటే ఆయనకి తెలియని మాటని కూడా ఆయన బాగా తెలిసినట్టు గిట్ల మొదలుతూ ఉంటాడు, బాగా తెలిసినట్టు మాట్లాడుతూ ఉంటాడు. మళ్ళీ దీన్ని ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మా అన్న చెప్పిండు, మా అన్న చేసిండు గిట్లని చెప్పి ఇట్లా కొట్టుకుంటారు. సిగ్గుండాల. ఇదండి ఈ టాపిక్. ఈ వీడియో ఇట్లా మీకు ఎట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.